హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ రెసిపీ వచ్చేసి కృష్ణాష్టమి రాబోతుంది కదా, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులు అలాగే పూల్ మఖానా అంటే తామర గింజలు కలిపి లడ్డు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఈ లడ్డు వచ్చేసి నైవేద్యంలాగా పెట్టచ్చు, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది లడ్డు వచ్చేసి. అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్లా కూడా పెట్టచ్చు ఈ లడ్డు. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ లడ్డు వచ్చేసి ఒక వారం వరకు అయితే నిల్వ ఉంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి వన్ కప్పు దొడ్డటుకులు అయితే వేసుకోవాలి. ఈ అటుకులు వచ్చేసి జల్లించి తీసుకోవాలి. సిమ్లోనే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతాయి కాబట్టి అడుగంటకుండా సిమ్లోనే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయితే అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వేరే ప్లేట్లోకైనా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మిక్సీ జార్లోకైనా తీసుకోవచ్చు. డైరెక్ట్ మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లోకి అటుకులు వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి అదే కడాయిలో వన్ కప్ పూల్ మఖానా అంటే తామర గింజలండి. ఇవి బయట సూపర్ మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయి. ఇవి కూడా సిమ్లోనే మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీ దగ్గర తామర గింజలు లేకపోతే పల్లీలతోటైనా ఈ లడ్డు అనేది చేసుకోవచ్చు. ఇలా క్రిస్పీగా తామర గింజలు కూడా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. అదే కడాయిలోకి టూ త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా డ్రై రోస్ట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. కొద్దిసేపు చల్లారనివ్వాలి. కొద్దిసేపు చల్లారిన తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ బెల్లం తురుము అయితే వేసుకోవాలి. మూడు ఇలాచీలు కూడా వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. మీ స్వీట్నెస్ని బట్టి బెల్లం అయితే యాడ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి టూ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న బాదం జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు గెరిటెతోటి మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. చేయి పెట్టద్దు, వేడిగా ఉంటుంది కాబట్టి గెరిటతోనే నిదానంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత టూ త్రీ టేబుల్ స్పూన్స్ పాలు వేసుకోవాలి. ఎక్కువ పాలు వేసుకోవద్దు, కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది కాబట్టి టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. లేదు అంటే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ పాలు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎంత సైజ్ లడ్డూలు కావాలో అంత సైజ్ తీసేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూలు అయితే చుట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గట్టిగా ప్రెస్ చేసేసుకుంటూ లడ్డూలు అయితే చుట్టుకోండి.
అంతేనండి, లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూడండి, అటుకులు తామర గింజలతోటి లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్ని లడ్డూలు రెడీ చేసుకోవడమే. అంతేనండి, కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల తామర గింజల లడ్డు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది లడ్డు వచ్చేసి. మీరు కూడా ఈ కృష్ణాష్టమికి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.